అందరికీ కూడా సాయిల్ మిక్స్ ఇచ్చారు. నిజంగా మనకి మిద్దె తోట గ్రూపుల్లో అందరూ కూడా మొక్కలు బాగా ఆరోగ్యంగా పెరగాలి అంటే ఈ సాయిల్ మిక్స్ అనేది కుండీల్లో వేసుకోవాలి, మట్టిలో వేసుకోవాలి.
కేజీ వన్
ఆ, కేజీ ఆ, చెప్పండి, ఏ- ఏ దీని స్పెషల్ ఏంటి?
కేజీ
దీనిలో ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్, వ్యాప.
అన్నీ అండి న్యూట్రిషన్స్ వాల్యూస్ ఉన్నాయండి. ఇందులో ఒక్కొక్క పోషకం కాకుండా అన్ని పోషకాలు కలిపానండి. ట్రైకోడర్మా, సూడోమోనాస్, తర్వాత వ్యామ్, ఫ్రూట్ గ్రోతింగ్ ఫార్ములా కూడా యూస్ చేశాను. ఇంకోటి ఏంటంటే ఎప్సమ్ సాల్ట్ కూడా మిక్స్ చేశాను. చాలా న్యూట్రిషన్ వాల్యూస్ ఉందండి. నేను అందరికీ చెప్తున్నాను, ఆల్ ఓవర్ ఇండియా మెంబర్స్కి బెస్ట్ సాయిల్ మిక్స్ నేను కనుక్కున్న ఫార్ములా అండి ఇది. ఇంకా న్యూట్రిషన్ వాల్యూస్ చాలా ఉన్నాయండి. వన్ కేజీ వన్ ఫిఫ్టీ రూపీస్కి సేల్ చేస్తున్నాను. మీరు కూడా ఎవరన్నా కావాలంటే నాకు ఆర్డర్ పెట్టొచ్చండి. నా నెంబర్ వచ్చేసి nine one double seven zero eight seven triple two. ఓకేనా friends? Bye, have a nice day to you. Thank you madam వచ్చినందుకు.
Okay, thank you, congratulations, very nice.
Thank you.